Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి 5, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్ గవర్నమెంట్ త్వరలోనే విజిట్ వీసాలు ప్రారంభించడానికి అయితే ఏర్పాట్లు చేస్తుందని చెప్పేసి. సో ఇవాళ దానికి సంబంధించిన వార్త అయితే వచ్చింది. ఈ నెల 7వ తారీఖు నుంచి అనగా బుధవారం నుంచి విజిట్ వీసాలు అనేటువంటిది ప్రారంభించబోతున్నట్లు కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు సమాచారం అయితే విడుదల చేశారు. సో 7వ తారీఖు నుంచి విజిట్ వీసాలు అయితే ప్రారంభమవుతున్నాయి. విజిట్ వీసాలు అంటే ఫ్యామిలీ విజిట్ వీసాలు, బిజినెస్ విజిట్ వీసాలు, అలాగే టూరిస్ట్ విజిట్ వీసాలు. సో ఈ మూడు కూడా ఓపెన్ కానున్నాయి. ఆల్రెడీ మనకి డిపెండెంట్ వీసాలు, ఫ్యామిలీ వీసాలు అయితే ఓపెన్ అయ్యాయి కదా. ఇప్పుడు ఫ్యామిలీ విజిట్ వీసాలు, అలాగే బిజినెస్ పరంగా ఎవరైతే విజిట్ చేయాలనుకుంటున్నారో అలాంటి వారికి సంబంధించిన వీసాలు, అలాగే టూరిస్ట్ పరంగా ఎవరైతే రావాలనుకుంటున్నారో అలాంటి టూరిస్ట్ వీసాలు కూడా ఓపెన్ చేయబోతున్నారు ఈ నెల 7వ తారీఖు నుంచి. అయితే దీనికి సంబంధించిన కొన్ని నియమ నిబంధనలు అయితే వాళ్ళు తెలియజేయడం జరిగింది. మొదటిగా మనం ఫ్యామిలీ విజిట్ వీసాల గురించి తెలుసుకుందాం. సో ఫ్యామిలీ విజిట్ వీసాల పైన ఎవరైతే రావాలనుకుంటున్నారో అలాంటి వారికి సంబంధించినటువంటి నియమ నిబంధనల్లో మొదటిది వచ్చి ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అంటే భార్య, పిల్లలు లేదంటే తల్లిదండ్రులు వీళ్ళని పిలిపించుకోవాలనుకుంటే వాళ్ళకి మినిమం 400 దినాలు జీతం అయితే కనుక ఉండాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఎవరైతే పిలిపించాలనుకుంటున్నారో వాళ్ళకి మినిమం 400 దినాలు జీతం ఉండాలి. అంటే జీతం అంటే వాళ్ళకి వేరే మార్గాల ద్వారా వచ్చేటువంటి జీతంతో సంబంధం లేదు. వాళ్ళకు ఉన్నటువంటి శాలరీ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అందులో 400 దినాలు జీతం అయితే కనుక ఉండాలి మినిమం. అంతకన్నా ఎక్కువ అయితే కనుక ఉండొచ్చు, ఇబ్బంది లేదు. లేదు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా రిలేటివ్స్ని ఎవరైనా పిలిపించాలనుకుంటే మాత్రం తప్పనిసరిగా 800 అంతకన్నా ఎక్కువ జీతం అయితే కనుక ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. విజిట్ పైన వాళ్ళ తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ భార్య అయితే కనుక 400 ఉన్నా సరిపోతుంది. రిలేటివ్స్ ఇంకెవరైనా సరే వాళ్ళ బంధువులను పిలిపించాలంటే మాత్రం 800 అంతకన్నా ఎక్కువ ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇది మొదటి నిబంధన. రెండోది వచ్చి వాళ్ళు తప్పనిసరిగా రాను పోను టికెట్స్ అయితే కనుక ముందుగానే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కువైట్కి రావడానికి రిటర్న్ టికెట్, రావడానికి టికెట్, రెండు టికెట్లు బుక్ చేసుకోవాలి. అది కూడా కువైట్ జాతీయ విమాన సంస్థలు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా మాత్రమే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే కువైట్ ఎయిర్వేస్ కావచ్చు, జజీరా కావచ్చు, ఇలాంటి వాటి ద్వారా మాత్రమే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏ ఫ్లైట్ అంటే ఆ ఫ్లైట్ ద్వారా చేసుకోవడానికి కుదరదని చెప్పేసి తెలియజేస్తున్నారు. నెక్స్ట్ మూడో పాయింట్ ఏంటంటే వాళ్ళు ముందుగా ఒక లెటర్ పైన అయితే సైన్ చేయాల్సి ఉంటుంది. అది ఏమిటంటే కువైట్కి వచ్చిన తర్వాత ఈ విజిట్ వీసా పైన వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ యొక్క వీసాని రెసిడెన్సీ పైకి రెసిడెన్సీ వీసా అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వర్క్ పర్మిట్ కానీ లేదంటే రెసిడెన్స్ అంటే ఇక్కడ ఉండడానికి అకామా మార్చుకోవడానికి కానీ అలాంటివి మేము ట్రై చేయము, విజిట్ పైన వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాము అని చెప్పేసి ఒక లెటర్ పైన అయితే సైన్ చేయాల్సి ఉంటుందంట.
నెక్స్ట్ నాలుగో పాయింట్ వచ్చి గడువు ముగిసేలోపు వాళ్ళు తప్పనిసరిగా దేశం విడిచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. దేశంలో ఉండడానికి అయితే కనుక కుదరదు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైనా ఎమర్జెన్సీలో వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలంటే అది కేవలం ప్రైవేట్ హాస్పిటల్స్ ఏవైతే ఉంటాయో అక్కడ మాత్రమే ట్రీట్మెంట్ చేయించుకోవాల్సి ఉంటుంది. గవర్నమెంట్ హాస్పిటల్లో not allowed. Government హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఏదైనా చేయరంట. కేవలం ప్రైవేట్ హాస్పిటల్లో మాత్రమే మనం చూపించుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఐదోది వచ్చి కువైట్కి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు గడువు ముగిసేలోపు దేశం విడిచి వెళ్ళాలి. ఒకవేళ వెళ్ళని పక్షంలో వాళ్ళకి ఎవరైతే స్పాన్సర్ చేసి ఉంటారో అతనికి ప్లస్ ఎవరైతే విజిట్ పైన వచ్చినారో అతనికి ఇద్దరికీ చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంటే ఫైన్ ఉంటుంది, ప్లస్ ఇంక వేరే ఏదైనా చర్యలు కూడా తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇది ముఖ్యంగా ఫ్యామిలీ విజిట్ వీసా పైన ఎవరైతే రావాలనుకుంటున్నారో వారికి సంబంధించినటువంటి కొన్ని నియమ నిబంధనలు. అదే కమర్షియల్ విజిట్ వీసా అంటే బిజినెస్ పరంగా ఎవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళు ఏంటంటే కువైట్కి సంబంధించిన ఏదైనా కంపెనీ కానీ లేదంటే ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉంటాయో అవి వాళ్ళకి వీసా అయితే కనుక అప్లై చేయాల్సి ఉంటుంది. వాళ్ళు ముఖ్యంగా ఏంటంటే ఈ టెక్నికల్ క్వాలిఫికేషన్స్ సంబంధించింది కానీ లేదంటే యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ సంబంధించిన కానీ డాక్యుమెంట్స్ అయితే కనుక వాళ్ళకి ఉండాల్సి ఉంటుంది. అలాగే కంపెనీ దీనికి సంబంధించిన మిగతా డీటెయిల్స్ అని కూడా చూసుకుంటుంది. సో దాని ద్వారా వాళ్ళు రావచ్చు, మళ్ళీ వెళ్ళడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చి టూరిస్ట్ వీసాలు. ఇది చాలామంది ఏదైనా ఎదురు చూస్తుంటారు. టూరిస్ట్ వీసాలు చాలా కాలం అయిపోయింది కువైట్లో ఏదైనా ఆపేసి, సో మళ్ళీ తిరిగి ప్రారంభించారు కాబట్టి ఈ టూరిస్ట్ వీసాలు కూడా అందులో ఉన్నాయి. సో ఈ టూరిస్ట్ వీసాలు రావాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సంబంధించిన నియమ నిబంధనల్లో మొదటిది వచ్చి సుమారుగా 53 దేశాలకు సంబంధించిన పౌరులు కువైట్కి ఆన్ అరైవల్ వీసా తీసుకొని రావడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఆన్లైన్లో కువైట్కి సంబంధించినటువంటి ఎంఓఐ వెబ్సైట్ ఏదైతే ఉందో www.moi.gov.kw ఆ వెబ్సైట్లోకి వెళ్ళేసి ఈ సర్వీసెస్లో రెసిడెన్షియల్ సర్వీసెస్లోకి వెళ్ళినట్టయితే అక్కడ ఈ వీసా అని చెప్పేసి ఉంటుంది. ఆ ఈ వీసాలో మనం అప్లై చేసుకోవడానికి అయితే కుదురుతుంది. అయితే ఒక 53 దేశాలకు సంబంధించిన లిస్ట్ ఇచ్చారు, వాళ్ళు మాత్రమే ఈ విధంగా అప్లై చేసుకోవడానికి కుదురుతుంది. వాళ్ళు ఆన్లైన్లో చేసుకోవచ్చు, లేదంటే ఆన్ అరైవల్ వీసా అయితే కనుక తీసుకోవచ్చు. మిగతా వాళ్ళు ఇక్కడ మాన్యువల్గా అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుంది. మాన్యువల్గా అంటే ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా మాత్రమే తీసుకోవడానికి కుదురుతుంది. అయితే ఈ విధంగా ఎవరైతే టూరిస్ట్ వీసా పైన వస్తారో వాళ్ళు కువైట్కి వచ్చిన తర్వాత మినిమం టైం ఏదైనా ఉంటుంది, ఆ టైంలోపు వాళ్ళు దేశం విడిచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. మినిమం ఒక నెల ఉంటుంది, గరిష్టంగా 3 నెలల వరకు దాన్ని ఎక్స్టెన్షన్ చేయించుకోవచ్చు, అంతే తప్ప అంతకుమించి ఉండడానికి అయితే కనుక కుదరదు. సో ఆ ఎక్స్టెన్షన్ కూడా మళ్ళీ ఛార్జెస్ అయితే కనుక ఉంటాయి, 1 మంత్ వరకు అయితే కనుక ఛార్జెస్ ఉండదు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉండడానికి సంబంధించినటువంటి హోటల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి ముందుగానే వాళ్ళు దానికి లింక్ చేసేసి ఉంటారనమాట. అంటే మనం వీసా తీసుకునేటప్పుడే అవన్నీ కూడా లింకప్ అయి ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఈ దేశం ఆ టైం ఏదైతే ఉంటుందో ఆ టైం లోపు వాళ్ళు వెళ్ళిపోవాలి. వెళ్ళకుండా కువైట్లోనే ఉంటే వారిపైన చట్టపరమైన చర్యలు చాలా కఠినంగా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే మినిమం పాస్పోర్ట్ వ్యాలిడిటీ అయితే కనుక 6 మంత్స్ పైన ఉండాలి, అంతకన్నా తక్కువ ఉంటే కనుక ఈ టూరిస్ట్ వీసా పైన రావడానికి అయితే కనుక కుదరదు. సో ఇవి ముఖ్యంగా ఉన్నటువంటి ఈ టూరిస్ట్ వీసాలకు సంబంధించినటువంటి కొన్ని అప్డేట్స్. సో మీరు టూరిస్ట్ వీసా పైన ఎవరైనా రావాలనుకున్నట్టుకుంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారి ద్వారా కువైట్లో కనుక అప్లై చేయించుకోండి, వీసా అయితే కనుక ఇస్తారు. అయితే ఈ నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటికి కట్టుబడే రండి. అలా కాకుండా మనం ఏదో ఇక్కడికి వచ్చేసి ఆ వీసా పైన ఇక్కడికి వచ్చి ఏదో పని చూసుకోవచ్చు, లేదంటే దాని తర్వాత ఏదైనా వర్క్ జరిగితే కనుక ఇక్కడ మనం అకామ మార్చేసుకోవచ్చు అన్నటువంటి ఉద్దేశంతో అయితే కనుక రాకండి. ఆ విధంగా వచ్చినట్లయితే వాళ్ళు ముందే హెచ్చరిస్తున్నారు. ఎవరైనా ఆ విధంగా వస్తే ముందుగానే లెటర్ పైన సైన్ కూడా చేయించుకోవడం జరుగుతుంది. ఆ విధంగా ఎవరైనా సరే ఇక్కడికి వచ్చిన తర్వాత మేము వర్క్ పై వీసా పైకి మార్చుకుంటాం అని చెప్పేసి ఇక్కడ ఏదైనా పని చేసుకుంటాము అనేసి అంటే కనుక వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఆ ఆశలు అయితే కనుక పెట్టుకోకండి. ఫ్యామిలీ విజిట్ వీసా పైన వచ్చేవాళ్ళు జస్ట్ విజిట్ వీసా పైన రండి. ఫ్యామిలీ విజిట్ వీసా పైన ఏదైతే టైం ఉంటుందో ఆ టైం వరకు ఇక్కడ ఉండి మీ ఫ్యామిలీతో హ్యాపీగా గడిపేసి ఆ టైం అయిపోయేలోపు మీరు దేశం విడిచి వెళ్ళిపోండి. టూరిస్ట్ వీసా అయితే సేమ్ అదే పరిస్థితి. టూరిస్ట్ వీసాకి ఎన్ని రోజులు అయితే మీకు గడువు ఇచ్చి ఉంటారో ఆ గడువులోపు కువైట్ వదిలి వెళ్ళిపోవడానికి ట్రై చేయండి. సో ఇవి మొత్తం మీద ఏంటంటే విజిట్ వీసాలకు సంబంధించినటువంటి అప్డేట్. సో చాలా రోజుల తర్వాత సుమారుగా 2 సంవత్సరాల తర్వాత మనకి కువైట్లో ఫ్యామిలీ వీసాలు, డిపెండెంట్ వీసాలు, విజిట్ వీసాలు, టూరిస్ట్ వీసాలు, అలాగే బిజినెస్ పరమైనటువంటి టూరిస్ట్ విజిట్ వీసాలు, అన్ని రకాల వీసాలు అయితే కనుక ప్రారంభమయ్యాయి. సో ఇప్పుడు ఈ టూరిస్ట్ వీసాలు ఇవన్నీ కూడా 7వ తారీఖు అంటే ఎల్లుండే, ఇంకా ఒకరోజే మధ్యలో గ్యాప్ ఉంది. సో ఎల్లుండి నుంచి ఓపెన్ అవుతాయి. మీరు ఎవరైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిపించుకోవాలనుకుంటే ఇవాళ ప్రకటించిన నియమ నిబంధనలు ఏవైతే వాటికి మీరు లోబడి ఉన్నట్లయితే, ఆ అర్హతలు మీకు ఉన్నట్లయితే పిలిపించుకోవడానికి మీరు ట్రై చేయొచ్చు. అయితే తప్పనిసరిగా మరొకసారి తెలియజేస్తున్నాను, వాళ్ళు చెప్పినటువంటి నియమ నిబంధనలకు లోబడి రండి. పూర్తిగా వివరాలు తెలుసుకొని పిలిపించుకోండి. వివరాలు తెలియకుండా పిలిపించుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత ఇబ్బందులు మాత్రం పడకండి. కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు కువైట్లో ప్రస్తుతానికి ఈ బయోమెట్రిక్స్ నమోదైనటువంటిది ఇంకా కొనసాగుతుంది. కువైట్కి వచ్చేవాళ్ళు అలాగే కువైట్ నుంచి వెళ్ళేవారు ఎవరైతే ఉంటారో ఇలాంటి వారి దగ్గర నుంచి, అది కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, జీసీసీ కంట్రీకి సంబంధించిన పౌరులు కావచ్చు, ప్రవాసీలు కావచ్చు, ఎవరైనా సరే తప్పనిసరిగా బయోమెట్రిక్స్ అయితే నమోదు చేసుకోవడం జరుగుతూ ఉంది, నమోదు చేసుకుంటున్నారు కూడా అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు తెలియజేస్తున్నారు. సో ఇంకా ఎవరైనా సరే నమోదు చేసుకోకుండా ఉంటే తప్పనిసరిగా చేసుకోండి. కువైట్ వ్యాప్తంగా దానికి సంబంధించినటువంటి కొన్ని సెంటర్స్ అయితే కనుక ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఆన్లైన్ ద్వారా మనం అపాయింట్మెంట్ కూడా తీసుకుని వెళ్ళొచ్చు. సో ముఖ్యంగా ఈ కువైట్లో ఉన్నటువంటి బార్డర్స్ ఏవైతే ఉన్నాయో, చెక్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడే కాకుండా కొన్ని నిర్దేశితమైనటువంటి షాపింగ్ మాల్స్లో కూడా ఈ బయోమెట్రిక్స్ సంబంధించినటువంటి కొన్ని ఏర్పాట్లు అయితే కనుక చేయడం జరిగింది. సో అందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే అవెన్యూస్ మాల్, 360 మాల్, ఆల్కోట్ మాల్, అలాగే క్యాపిటల్ మాల్, మినిస్ట్రీకి సంబంధించిన కాంప్లెక్సెస్ ఏవైతే ఉంటాయో ఇలాంటి చోట్ల కూడా ఈ సెంటర్స్ అయితే కనుక ఏర్పాటు చేస్తున్నారు. అక్కడికైనా సరే వెళ్ళి మనం మన బయోమెట్రిక్స్ అయితే కనుక నమోదు చేసుకోవడానికి అవకాశం అయితే కనుక ఉంటుంది. సో తప్పనిసరిగా బయోమెట్రిక్స్ అయితే కనుక నమోదు చేసుకోండి. వీళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు ఒక్క జనవరి నెలలోనే సుమారుగా కువైట్కి వచ్చిన వాళ్ళలో 26,238 మంది దగ్గర నుంచి బయోమెట్రిక్స్ నమోదు చేసుకున్నారంట.
సో ప్రతి ఒక్కరైతే కనుక చేయించుకోవాల్సి ఉంటుంది ఇది. సో బయోమెట్రిక్స్ అంటే కొంతమంది భయపడుతుంటారు, ఏదో చేసేస్తారేమో అని చెప్పేసి. ఏమీ లేదండి, మన వేలి ముద్రలు, 10 వేలి ముద్రలు, మన కళ్ళు, అలాగే మన ఫేసు ఫోటోలు తీసుకోవడం జరుగుతుంది. కళ్ళు స్కానింగ్ చేస్తారు, ఫేస్ ఫోటో తీసుకోవడం జరుగుతుంది, వేలు ముద్రలు తీసుకుంటారు. ఇవన్నీ కూడా కువైట్ గవర్నమెంట్ సిస్టంలో స్కాన్ చేసి పెట్టుంటారు, అంటే సేవ్ చేసి పెట్టుంటారు. మనం వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ వీటి ఆధారంగానే మనం రావడం కానీ వెళ్ళడం కానీ జరుగుతుంది భవిష్యత్తులో. సో అందుకోసం చెప్పేసి అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నారు, మీ దగ్గర నా దగ్గర కాకుండా ప్రతి ఒక్కరు అయితే కనుక దీన్ని నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే చేసుకోవడానికి ట్రై చేయండి, లేదంటే మీరు సాఫర్ వెళ్ళేటప్పుడైనా సరే తప్పనిసరిగా చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీరు దీనికి సంబంధించిన అపాయింట్మెంట్ తీసుకోవాలంటే వీడియో కింద దానికి సంబంధించిన లింక్ ఏదైనా ఇచ్చినా లింక్ ఓపెన్ చేసి మీరు ముందస్తుగా అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి బయోమెట్రిక్స్ అయితే కనుక నమోదు చేసుకోవచ్చు. కువైట్కి సంబంధించినటువంటి వజరీ సైంటిఫిక్ సెంటర్ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు కువైట్లో ప్రస్తుతానికి చలి తీవ్రత కనుక చాలా ఎక్కువగా ఉంది కదా. అయితే ఈ శీతాకాలానికి సంబంధించినటువంటి ఆఖరి 26 రోజులు ఈ నెల 10వ తారీఖు నుంచి ప్రారంభమవుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ నెల 10వ తారీఖు నుంచి ఈ చలి తీవ్రత అనేటువంటిది క్రమంగా తగ్గుతూ వస్తుంది. 26 రోజుల తర్వాత పూర్తిగా వెళ్ళిపోతుంది. మామూలు వాతావరణం అంటే వేడి వాతావరణం అయితే కనుక స్టార్ట్ అవుతుంది. సో ఆఖరి 26 రోజులు ఈ నెల 10వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి వజరీ సైంటిఫిక్ అంటే ఈ వాతావరణ శాఖ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలియజేశారు. కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు గడిచిన ఒక వారం రోజుల్లో కువైట్ నుంచి సుమారుగా 841 మందిని దేశ బహిష్కరణ చేసినట్టు తెలియజేస్తున్నారు. ఎవరైతే నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని, అలాగే ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించుంటారో అలాంటి వారే ఇందులో ముఖ్యంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ 841 మందిలో మగవాళ్ళు వచ్చి 510 మంది ఉండగా ఆడవాళ్ళు వచ్చి 331 మంది ఉన్నారు. సో ఒక వారం రోజుల్లోనే 841 మందిని దేశ బహిష్కరణ చేశారంటే ఒకసారి ఆలోచించండి కువైట్లో ఏ విధంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. కాబట్టి నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అలాగే ట్రాఫిక్ నిబంధనలను ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఉల్లంఘించకండి. ఉల్లంఘించినట్లయితే ఈ విధంగా దేశ బహిష్కరణకు గురవడానికి అవకాశాలు ఉంటాయి. కువైట్లోని సాల్మియా పార్కులో బార్బెక్యూయింగ్ చేసినందుకు గాను కువైట్కి సంబంధించిన ఒక పౌరుడికి 1200 దినాలు జరిమానా విధించారు. కువైట్కి సంబంధించినటువంటి ఎన్విరాన్మెంటల్ పోలీస్ వాళ్ళు, అంటే పర్యావరణ శాఖకు సంబంధించిన పోలీస్ వాళ్ళు ఎవరైతే అంటారో వాళ్ళు జరిమానా అయితే విధించడం జరిగింది. అందులో ముఖ్యంగా రెండు ఉల్లంఘనలు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చి బార్బెక్యూయింగ్ చేయడం, అంటే మీకు అందరికి తెలిసే ఉంటుంది, నిప్పుల పైన కోల్ని అంటే చికెన్ ఇలాంటిది కాలుస్తూ ఉంటారు కదా, సో అదే అనమాట. సో అలాంటిది ఓపెన్ ప్లేస్లో, పబ్లిక్ ప్లేస్లో పార్కులు ఏవైతే ఉంటాయి, సాల్మియా పార్క్ ఏదైతే ఉందో ఆ పార్కులో అతను నిర్వహించాడంట. సో అదొక ఉల్లంఘన. రెండో ఉల్లంఘన ఏంటంటే అక్కడ ఉన్నటువంటి కొన్ని సౌందర్య మొక్కలు ఏవైతే ఉంటాయో, అంటే షోగా పెట్టినటువంటి మొక్కలు ఏవైతే ఉంటాయో ఆ మొక్కల్ని ఇతను కట్ చేసాడు అనమాట, అంటే వాటిని తుంచడం జరిగింది. సో దాంతో దానిపైన కూడా జరిమానా ఇతనికి విధించారు. సో ఈ బార్బిక్యూయింగ్ చేసినందుకు గాను ఒక 500 దినాలు, అలాగే ఇంకొక 700 దినాలు వచ్చి ఈ సౌందర్య మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని కట్ చేసినందుకు మొత్తం 1200 దినాలు ఏదైనా జరిమానా విధించారు. అలాగే పర్యావరణ శాఖ వాళ్ళు ఇంకొక హెచ్చరిక చేస్తున్నారు, పర్యావరణ చట్టాన్ని ఎవరైనా సరే ఉల్లంఘించినట్లయితే వారికి భారీగా జరిమానాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు.
ముఖ్యంగా ఈ పబ్లిక్ ప్లేసెస్లో కొన్ని సీసీ కెమెరాలు ఇతనికి ఏర్పాటు చేశారు. ముఖ్యంగా పార్కులు, ఉద్యానవనాలు ఏవైతే ఉంటాయో ఇలాంటి చోట్ల ఈ ఓపెన్ ప్లేసెస్లో ఈ కెమెరాలను ఇతనికి ఏర్పాటు చేశారు. ఎవరైనా సరే ఈ పర్యావరణానికి హాని కలిగించేలాగా ఎవరైనా ఉల్లంఘనలకు పాల్పడినైతే వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆల్రెడీ ఏ విధంగా ఉల్లంఘనలకు పాల్పడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన కొన్ని ఫోటోలు, వీడియోలు వీళ్ళు సేకరించినట్లు, వారిని పిలిపించి వారికి జరిమానాలు కూడా విధించినట్లు తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు కూడా సరే ఇకపైన ఎప్పుడైనా మీరు పార్క్కి, ఓపెన్ ప్లేస్లో ఉన్న పార్కులు కావచ్చు, ఇంకేదైనా సరే పబ్లిక్ ప్లేస్ మీరు వెళ్ళినప్పుడు అక్కడ పర్యావరణానికి హాని కలిగించేలాగా ఎలాంటి పనులు కానీ చేయకండి. మీరు ఒకవేళ అలాంటి పనులు చేసినట్లయితే పోలీసు వాళ్ళు ఆ సమయంలో అక్కడ లేకపోవచ్చు, వాళ్ళు చూడకపోవచ్చు. కానీ నిఘా కెమెరాలు అనగా సీసీ కెమెరాలు అయితే కనుక ఓపెన్ ప్లేసెస్లో ఉంటాయి కదా, సో ఆ కెమెరాలు ఆటోమేటిక్గా రికార్డ్ అయిపోతాయి. ఆ రికార్డ్స్ ఆధారంగా ఇవాళ కాకపోవచ్చు, రేపు కాకపోవచ్చు, వారం తర్వాత కాకపోవచ్చు, ఒక నెల తర్వాత అయినా సరే వాళ్ళు కంపల్సరీ దాన్ని గమనించడం జరుగుతుంది. అప్పుడు మీకు ఫైన్ అనేటువంటిది విధిస్తారు. అదిగా డైరెక్ట్ పిలిపించి ఫైన్ విధిస్తారంట. కాబట్టి కొద్దిగా ఇలాంటి విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. 2026లో జరిగినటువంటి ఫీఫా వరల్డ్ కప్ ఫైనల్స్ సంబంధించినటువంటి మ్యాచ్ అనేటువంటిది అమెరికా ఆతిథ్యం ఉంది. అమెరికాలోని న్యూ జెర్సీలో ఉన్నటువంటి మెట్ లైఫ్ స్టేడియం ఏదైతుందో ఆ స్టేడియంలో ఈ మ్యాచ్ నిర్వహించబోతున్నట్లు, దాన్ని సెలెక్ట్ చేసినట్లు ఫీఫా వాళ్ళు అయితే తెలియజేస్తున్నారు. సో ఫీఫా వరల్డ్ కప్ సంబంధించిన ఫైనల్ మ్యాచ్ 2026లో అమెరికాలో న్యూ జెర్సీలో ఉన్నటువంటి మెట్ లైఫ్ స్టేడియంలో జరగనుంది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 269 రూపాయల 61 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాటికి స్వల్పంగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకలు వతేయాలన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 500 పిలుసుగా ఉంది. సో నిన్నటికి వాటికి ఒక మియా పిలుసు అంటే 100 పిలుసు వరకు అయితే తగ్గింది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 221 పిలుసుగా ఉంది. సో ఇవే ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్ అయితే కనుక మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట బెల్ని యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతూ ఉంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.